హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు మినప సున్నుండలు ఎలా చేయాలన్నది చూపిస్తా. దానికి సంబంధించిన ఐటమ్స్, అందులో వేసుకునేవి, కొలతలు అన్నీ అంటే కరెక్ట్గా కొలతలతోని మీకు ఇది ఎలా చేస్తే బాగుంటుంది అన్నది చూపిస్తాను. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నేను షుగర్కి బదులు బెల్లంతో చేసినాను. ఇదే పద్ధతిలో షుగర్ వేసుకొని కూడా చేసుకుంటారు. సేమ్ ప్రాసెస్, కాకపోతే బెల్లంకి బదులు షుగర్ వేసుకోవాలి. నేను షుగర్ వేయకుండా బెల్లం వేసి చేసినాను. నేను ఈరోజు మినప సున్నుండాలు చూపిస్తాను మీకు. దానికి కావలసిన ఐటమ్స్, ఏ కొలతలు వేయాలి, ఎంత ఎంత వేసుకొని చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను అండి. నేను ఒక కిలో పావు వరకు చేద్దాం అనుకుంటున్నా. దానికి ఎన్ని కప్పులు అంటే 1, 2, 3, 4, 5 కప్పులు వేసిన. ఇది కేజీ మీద ఒక కప్పు అవుతుందండి. కేజీ 4 కప్పులు అవుతుంది. ఇంకొకటి ఎక్స్ట్రా కప్పు వస్తే కిలో పావు పప్పు చేస్తున్నా. కిలో పావు మినప్పప్పుకి నేను 2 కప్పుల బియ్యం పోస్తున్నా అండి. నార్మల్ మనం ఏవైనా పర్లేదు, మనం వండుకుంటాం కదా అలాంటివి. అయితే నేను 2 కప్పులు పోసుకుంటున్నా. లెక్క ఏంటంటే కిలో పప్పు పోస్తే ఒక కప్పెడు ఈ రైస్ పోసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం ఎక్కువ చేస్తున్నా కాబట్టి కొన్ని బియ్యం ఎక్కువ పోస్తున్నా. ఇక 2 కప్పుల వరకు తీసుకుంటున్నా, బాగానే ఉంటుంది కాబట్టి. ఈ బియ్యము మినపప్పు విడివిడిగా చిన్న మంట పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చూపిస్తాను మీకు. ఇవి మంచిగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇది కిలో పావు మినపప్పు, దీనికి మనం ఒక కిలో బెల్లం వేస్తే సరిపోతుందండి. ఇంకెక్కువ స్వీట్ కావాలి అనుకుంటే ఇంకెక్కువ వేసుకోవచ్చు. అయితే నేను ఈ మినపప్పు బియ్యంకి కలిపి కొలత చెప్పినా అండి. దాదాపు ఇది మినపప్పు ఇదంతా కలిపితే కిలోన్నర వరకు అయింది. నేను కిలో బెల్లమే వేస్తున్నా. మీకు ఇంకెక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఒక సగం వరకు పప్పు వేసిన అండి. మనం తీసుకున్న దాంట్లో కొంచెం కొంచెం వేయించుకోవాలి. అది ఫుల్ ఫుల్ పెట్టద్దు స్టవ్, మీడియం టు సిమ్ కాకుండా మీడియం పెట్టుకొని దోరగా వేయించుకోవాలి.
కొంచెం కలరు చేంజ్ అవుతుంది, మంచి వాసన వస్తుంటుంది. ఇది వేగిందంటే కొంచెం నిదానంగా చేసుకోవాలండి. ఫాస్ట్గా చేయాలి అంటే పప్పు మాడిపోతుంది, టేస్ట్ చేంజ్ అవుతుంది. నేను మళ్ళీ కూడా చెప్తున్నా అండి, నేను బియ్యము మినపప్పు అన్నీ కలిపితే నాకు ఇప్పుడు కిలోన్నర వరకు అయింది. కొంచెం అటు ఇటు కాస్త ఎక్కువైంది అంతే. దానికి నేను కేజీ బెల్లం వేసుకుంటున్నా. ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ నేను ఇంకా వేయట్లేదు, సరిపోతుందని అంతే వేసుకుంటున్నా. చూసుకొని మీరు కూడా వేసుకోండి. మీ దగ్గర కూడా ఇట్లా ఇనుప కడాయి ఉంటే దానిలో వేయించితే మంచిగా వేగుతాయండి. లేకపోయినా ఏది ఉంటే అందులో వేయించండి. నేను చెప్తున్నా, ఇనుప కడాయి అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటాయండి. ఇది నిదానంగా వేయించుకుంటే పప్పు లోపల వరకు వేగి మంచి టేస్ట్ వస్తుందండి. అందుకని మీడియంలోనే పెట్టుకొని వేయించుకోండి. కొంచెం టైం పడుతుంది తప్ప మనం ఇట్లా నిదానంగా చేసుకుంటే తినేటప్పుడు సున్నుండలు మంచి టేస్ట్గా వస్తాయండి. చూడండి, ఇప్పుడు రంగు మారిపోయింది, మంచి వాసన వస్తుంది. ఆ టైంలో ఇవి వేరే గిన్నెలోకి దీన్ని మార్చేసుకోవాలి. మిగతా పప్పు కూడా వేయించేసుకున్నాము. నేను తీసుకున్న పప్పు 2 టైమ్స్ వేయించిన అండి. ఇది కూడా వేగింది, ఇది కూడా వేరే గిన్నెలోకి తీసుకున్నాము. అంత ఒకరికే పోసేద్దాం. ఇప్పుడు రైస్ వేయించుకుందామండి. బియ్యం కూడా అంతే దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఇంకో గిన్నెలో వేసేసుకొని మంచిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీలో పట్టుకోవాలండి. దీన్ని తీసుకుపోయి అంటే పిండి పట్టించే గిన్నెలలో కూడా పట్టిస్తారు, కానీ కొంచెమే కాబట్టి మేము ఇంట్లోనే చేస్తున్నామండి. నేను ఇంట్లో వాడుకునే బియ్యాన్నే పోసినాను. మీకు వేరే కంట్రోల్ బియ్యం అలాంటివి ఉన్నా పోసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇంట్లో ఉన్న మనం రోజు వండుకునే బియ్యాన్నే పోసి చేస్తున్నా అండి.
బెల్లము ఇదంతా మేము కట్ చేసి పెట్టుకున్నామండి. గడ్డలు, పొడి కాదు, పొడి ఎప్పుడు వేయము. ఇదే ఈ పప్పు అండ్ బియ్యం ఈ రెండు కూడా చల్లారినాయి. ఇవి మిక్సీలో వేసుకుందాము. కొంచెం మెత్తగా చేసుకోవాలండి. ఇది ఎక్కువ ఉంటే గిన్నెలో కూడా మనం పిండి పట్టించే గిన్నెలు ఉంటాయి కదా, అందులో కూడా పట్టించుకొని తెచ్చుకొని కూడా చేసుకుంటారు. కానీ నేను మాత్రం మిక్సీలోనే వేస్తాను. ఇప్పుడు మిక్సీలోనే వేసిన, ఇది ఓన్లీ కేజీన్నరనే కదా అనుకొని మిక్సీలోనే వేసిన. మళ్ళీ కూడా చెప్తున్నా అండి, బియ్యము మినపప్పు మొత్తం కలిపి కేజీన్నర. దీనికి బెల్లం నేను కేజీ తీసుకుంటున్నా. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, కానీ ఇది సరిపోతుంది. మీరు తినే స్వీట్ని బట్టి మీరు చూసుకోండి. షుగర్తో కూడా చేసుకుంటారు దీన్ని, కానీ మనకు బెల్లంతో చేస్తే ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను బెల్లంతోనే చూపిస్తున్నా. సేమ్ ఇదే ప్రాసెస్లో షుగర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇది మిక్సీ పట్టుకుందాము. ఇందులో కొన్ని బియ్యం కూడా ఇందాక వేయించినవి ఉన్నాయి కదండి, ఇది కూడా. ఇది మిక్సీ పట్టుకున్నాక కొంచెం జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పడితే ఇట్లా మళ్ళీ కొంచెం ఇట్లా రవ్వలాగా వెళ్తుంది. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. అంతా కూడా ఇలానే పట్టుకుంటూ జల్లెడ పట్టేసేయాలండి. కానీ పప్పులు వేయించేటప్పుడు పప్పు వేరు బియ్యం వేరుగా వేయించుకోవాలి. మనం మిక్సీ చేయంగా రెండు కలిపి చేసుకున్న ఏం కాదు, కానీ వేయించేటప్పుడు మాత్రం విడివిడిగా వేయించుకోవాలి. మినప్పిండి ఇట్లా పట్టేసుకున్నామండి. ఇందులో యాలకుల పొడి కూడా వేసుకోవాలి. యాలకులు ఒక ఇలైచి ఒక 12 ఇలైచీలు మిక్సీ పట్టేసిన ఇందులో వేసేసుకుంటే అయితే ఇందులోకి ఇందాక మనం తీసి పెట్టిన బెల్లం ఉంది కదండి, మొత్తం ఇందులో వేసి కలిపేసేయాలి. కేజీ బెల్లము ఫస్ట్ పిండిలో మొత్తం కలిసిపోయేటట్టు కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ దీన్ని మళ్ళీ మిక్సీ పట్టేసేయాలి. పట్టిన తర్వాత అప్పుడు నెయ్యి వేసుకుంటూ సున్నుండాలు చేసుకోవడమే. ఇందులో అంతా కలిపేయాలి మంచిగా. షుగర్తో చేసేదైతే ఇంత ప్రాసెస్ ఉండదు. అది ఇది పొడి చేసుకున్న తర్వాత అది పొడి పట్టుకొని షుగర్ కూడా పొడి పట్టేసుకొని ఇందులో కలుపుకుంటే సరిపోతుంది. బెల్లం కాబట్టి ఇది కొంచెం టైం తీసుకుంటుంది. ఇట్లా మొత్తం కలిపేయాలండి. ఇది మంచిగా ఇందులో కలిపేసిన తర్వాత మిక్సీ పట్టుకుందాం.
అంత ఇట్లా కలిపేసుకున్నాము. ఇప్పుడు ఇది మిక్సీలో వేసేద్దాం. ఇందాక మనం బెల్లం కలిపి పెట్టుకున్న మినపపొడి మిక్సీలో వేసుకుందామండి. కొంచెం కొంచెం వేసి మిక్సీ చేసుకోవాలి. ఇలా పట్టేసుకోవాలండి మొత్తము. ఇది ఒక బౌల్లో వేసేసుకుందాం. చూడండి ఇట్లా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా ఇలానే పట్టేసుకొని తర్వాత లడ్డు చేసుకుంటాం. అదే సున్నుండాలు కట్టేసుకుంటా అయిపోతుంది. మొత్తం ఇలా పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుంటూ ముద్దలు కట్టుకోవాలి. నెయ్యి అండి కొంచెం, అంటే వేడి అంతగానం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ పిండికి ఈ నెయ్యి కూడా ఇంట్లో తయారు చేసిందే. పిండికి నాకు తెలిసి ఒక 3 కప్స్ వరకు పడుతుందండి మొత్తము అన్ని లడ్డూలు కావాలంటే. మనం కొంచెం ఎక్కువ పోసుకున్నా ఏం కాదు, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇట్లా ముద్దకు వచ్చే వరకు పోసుకొని కట్టేసుకోవాలి. అన్నీ ఇలా కట్టేసుకోవాలండి. సైజు ఎంత అన్నది ఏం లేదు, మీ ఇష్టం సైజు. ఇంకొకటి ఇలా నెయ్యి పోసేసుకుంటూ కట్టాలి. ఈ మొత్తం పిండికి దాదాపు ఒక 3 కప్పుల కంటే ఎక్కువనే పడుతుందండి. దాదాపుగా కేజీ దగ్గరలో పడుతుంది నెయ్యి. అంటే ఇంకా మంచిగా పోసుకొని కట్టుకుంటే, ఏదో కొంచెం కొంచెం పోసి కడితే అంత కాదు, కానీ నేను నిండుగా పోసి కడుతున్నాను, అందుకని కేజీ కొంచెం తక్కువ, కేజీ దాకా పడుతుంది. సున్నుండలు రెడీ అయిపోయినాయండి. ఇలా వస్తాయి అన్నీ. మంచి టేస్టీగా ఉంటాయి, మెత్తగా కూడా ఉంటాయండి.
మేము చెప్పిన కొలతలతోని నేను చెప్పిన పద్ధతిలో ఇదే విధంగా చేసుకుంటే ఈ మినప సున్నుండలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.